నమస్తే friends, welcome to our channel. ఈరోజు మనం చూడబోయే కథ వచ్చేసి పిసినారి అత్త. కథని మొదలు పెడదామా? నేను చెప్పే కథ నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అనగనగా ఒక అందమైన ఊరు. ఈ ఊరిలో జనాలైతే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ ఊర్లో ఉన్న ఒక అత్త వచ్చేసి తను చాలా పిసినారిది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా తనకి అవసరమైన వస్తువులను చాలా పొదుపుగా ఎంతో వాళ్ళను విసిగించైతే తనకు కావాల్సిన వస్తువులనైతే తీసుకుంటూ ఉండేది. ఆ వ్యాపారస్తులు కూడా ఈ పిసినారితనం ముందు మనం ఏమీ చేయలేమనైతే చిరాకు వచ్చేసి వస్తువులను ఇస్తూ ఉండేవారు. తను అలా కాలాన్ని గడుపుతూ ఉంది. ఈ పిసినారి అత్తకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. తన కొడుకుకి పెళ్లి చేసింది. కోడలు కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ కోడలు వచ్చేసి అత్త కంటే చాలా పిసినారిది. ఇక వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణనైతే చూసేద్దాం. అత్త మార్కెట్ నుండి వచ్చేస్తుంది. బాగా అలసిపోయి ఉంటుంది. తన కోడలు చూడగానే లేచి నిలబడుతుంది. అత్తను చూసి, అత్తయ్య ఇంతసేపు మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? ఎండలో ఇంత ప్రయాణం చేస్తున్నారని అయితే అడుగుతుంది. తన అత్త కోడలితో చెబుతుంది, అమ్మ నేను మార్కెట్కి వెళ్ళి పండ్లు కూరగాయలు తీసుకొచ్చాను, వీటితో వంట చెయ్యమ్మా అని చెబుతుంది. తన కోడలు కూడా, సరే అత్తయ్య నేను కూడా వంట చేస్తాను, మరి వంట చేసే బదులు పండ్లని కట్ చేసుకొని తింటే సరిపోతుంది కదా, వంట చేయాలి అంటే నూనె గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవుతుందని అయితే చెబుతుంది. ఆ మాట విన్న తన అత్త కొంచెం ఆలోచించి, అమ్మో నా కోడలు నాకంటే చాలా పొదుపు చేస్తూ ఉంది, ఇలా అయితే సంసారం గట్టిగా చేసుకుంటుందని అయితే సంతోషపడుతూ ఆలోచిస్తుంది. తన కోడలు కూడా బయటికి వెళ్ళి తోటలో ఉన్న పండ్లని ఆకుకూరల్ని తెంపుకురావడానికైతే వెళ్తుంది. ఇవన్నీ చూసిన తన అత్త, ఇంత పొదుపు చేస్తుంది కదా, నా కొడుకు సంపాదించిన సంపాదన అంతా కూడా పక్కకు పెట్టేయొచ్చన్న ఆనందంలోనైతే తన ఆలోచన ఉంటుంది. ఇక తన కోడలు ఒకరోజు మార్కెట్కి వెళ్తుంది. అలా వెళ్ళిన చోట ఈ పిసినారి అత్త స్నేహితురాలే ఆ మార్కెట్లో షాప్లోనైతే బియ్యం, కూరగాయలు, పిండి వంటల పదార్థాలనైతే అమ్ముతూ ఉంటుంది. ఆ షాపు దగ్గరికి వచ్చేసి తన కోడలు అంటుంది కదా, అమ్మ మీ షాప్లో ఎలాంటి కూరగాయలు పండ్లు తక్కువ ధరకు వస్తున్నాయో చెప్పు అని అంటుంది. ఒక్కసారిగా తనను చూడగానే, అయ్యో నువ్వు జానకమ్మ కోడలు రత్నమాల కదా, ఎలా ఉన్నావమ్మా అని అడుగుతుంది. అలా అడగగానే తను, అమ్మా నేను బాగున్నాను, నేను మీకు తెలుసా అంటే, మీ అత్తగారు నాకు స్నేహితురాలు, మీరెలా ఉన్నారని అయితే అడుగుతుంది. రత్నమాల కూడా చాలా సంతోషించి, అమ్మా నేను బాగున్నాను, మీరు బాగున్నారా అని అయితే అడుగుతుంది. అలా అడిగిన తర్వాత, మీ దుకాణంలో చాలా తక్కువ ధరకు వచ్చే వస్తువులనైతే నాకు ఒక సంచిలో కట్టివ్వండి, మాకన్నీ కూడా తక్కువ ధరలో ఉన్న వస్తువులే కావాలని అయితే అడుగుతుంది. అలా అడగగానే తను కూడా ఆలోచనలో పడి, తిన అత్త కంటే కూడా కోడలు చాలా పిసినారిగా ఉంది, ఇలాంటి తక్కువ ధర వస్తువులను తీసుకుపోయి నువ్వేం చేస్తావమ్మా అని అయితే రత్నమాలను అడుగుతుంది. రత్నమాల చెబుతుంది కదా, నేను చాలా పొదుపు చేస్తాను, మా అత్తగారు నన్ను తిడతారు ఎక్కువ పైసలు పెట్టి నేను వస్తువులు కొంటే, అందుకని తక్కువ ధరకున్న వస్తువులను ఇవ్వమని అయితే చెబుతుంది. అలా చెప్పగానే కూడా ఈ కిరాణా షాప్ ఆమె కొంచెం ఆలోచనలో పడి అలాంటి వస్తువులనే ఇస్తుంది. ఆ వస్తువులను తీసుకొని రత్నమాల బయలుదేరగానే ఈ కిరాణం షాప్లో ఉన్నామె అనుకుంటుంది, వామ్మో అత్త కంటే చాలా పిసినారి దానిలా ఉంది కోడలు, ఎలా నెగులుతారో ఏమో తన ఇంట్లో వాళ్ళనైతే అనుకొని ఆశ్చర్యపోతుంది. ఇక ఈ కిరాణా షాప్ ఆమె షాప్ కట్టేసి ఇంటికి వచ్చేస్తుంది. తను కూడా భోంచేస్తూ ఆలోచనలో పడుతుంది. తన స్నేహితురాలే పిసినారిది అనుకుంటే అంతకు మించిన పిసినారి తన కోడలు ఉందనేసి అయితే ఆలోచనలో ఉండి అలా భోంచేస్తూ ఉంటుంది. తన భోజనం అయిపోయే సమయంలో సరళ సరళ ఏం చేస్తున్నావనైతే ఒక గొంతు వినిపిస్తుంది. ఎవరా అని చూడగానే తన స్నేహితురాలైన జానకమ్మ ఇంటికి వస్తుంది. ఈ జానకమ్మని చూడగానే సరళ నవ్వుతూ రా జానకమ్మ కూర్చో అని అంటుంది. అలా అనగానే జానకమ్మ కూడా నవ్వుతూ కూర్చూ ఉంటుంది. కూర్చున్న తర్వాత అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటూ చివరిలో అంటుంది కదా, జానకమ్మ నీ కోడలు చాలా పిసినారిది, నీకంటే ఎక్కువ పొదుపు చేస్తుంది, మరి ఇంత పిసినారితనమైతే ఎలా అని అడుగుతుంది. అలా అడగగానే ఈ జానకమ్మ నవ్వి, నా కోడలు నాకంటే పొదుపు చేస్తూ ఉంది, అది పిసినారితనం కాదు సరళ అని చెబుతుంది. అలా చెప్పగానే సరళ అంటుంది కదా, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఒకసారి ఆలోచించు, ఇలా చేయడం వల్ల మీరు చాలా మాటలు పడాల్సి వస్తుంది, అలాగే మీ ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది జానకమ్మ అని సరళ చెబుతుంది. అలా చెప్పగానే జానకమ్మ కూడా ఆలోచిస్తుంది. అలా ఆలోచిస్తున్నప్పుడే సరళ లేచి, జానకమ్మ నువ్వు నీ కోడల్ని మార్చాలి, మరి ఇంత పొదుపైతే కష్టం, ఒకసారి నువ్వు ఇంటికి వెళ్ళి ఆలోచించుకో అని చెబుతుంది. అలా చెప్పగానే జానకమ్మ కూడా, ఒకరోజు నువ్వు మా ఇంటికి రా సరళ, నేను కూడా చూస్తాను మా కోడలు ఎలా చేస్తుందా అని అయితే అంటుంది. అలా అనగానే సరళ అంటుంది కదా, నువ్వు నీ కోడలు చేస్తున్న పనులను ఒక్కసారి చూడు, అప్పుడు నీకు అర్థమవుతుందనైతే సరళ జానకమ్మకు చెబుతుంది. అలా చెప్పగానే జానకమ్మ తన ఇంటి నుంచి బయలుదేరి కూరగాయల మార్కెట్ వద్దకు వస్తుంది. అలా వచ్చే సమయంలో తన కోడల్ని చూస్తుంది. తన కోడలు బేరం ఆడుతూ ఉంటే తను చూసి ఆశ్చర్యపోతుంది. మరి ఇంత పిసినారి అయితే ఎలా, ఎలా మనం ఇలాంటి తిండి తింటాము, ఇలా పాడైన కూరగాయలు అవన్నీ తెస్తుంది అని అయితే అత్త ఆలోచిస్తుంది. కోడలు మాత్రం తను చాలా పొదుపు చేస్తూ 10 రూపాయలకు వచ్చే వస్తువుని 1 రూపాయికి వచ్చే విధంగా కొనుక్కొస్తూ ఉంటుంది.
ఇదంతా మొదట్లో గమనించని అత్త తన కోడలు ఎంతో పొదుపు చేస్తుందనుకుంటుంది. కానీ ఇలాంటి పిసినారి శకలు చేసి తన ఇంటిని, తన ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని అయితే అనుకోలేదు. ఇప్పుడు ఆలోచనలో పడుతుంది. తీరా చూస్తూ ఉండగా ఒకరోజు సరళ కూడా తన పనులన్నీ ముగించుకొని జానకమ్మ ఇంటికి వచ్చేస్తుంది. రాగానే జానకమ్మ కూడా చూసి కూర్చోమని చెప్పి తన కోడల్ని పిలుస్తుంది. తన కోడలు వచ్చి అత్తయ్య చెప్పండి అని అడుగుతుంది. అడగగానే నా స్నేహితురాలు వచ్చింది, కొంచెం కాఫీ పెట్టుకరమ్మా అని కోడలికి చెబుతుంది. చెప్పగానే సరే అత్తయ్య అని వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళిన తన కోడలు ఎంతసేపైనా రాదు. కానీ గుమగుమల వాసనలు వస్తూ ఉంటాయి. తను కాఫీ పెట్టే పొగ వాసన వస్తూ ఉంటే, మా కోడలు చూసావా, పొదుపు పిసినారి అన్నావు కదా, ఇంటికి ఎవరైనా రాగానే తను బాధ్యతగా ఇతరుల కడుపు నింపడానికే చూస్తూ ఉంటుంది సరళ, నువ్వు అబద్ధం చెప్పావంటుంది. ఇంకా ఎంతసేపు అయినా కానీ తన కోడలు కాఫీ తీసుకొని రాదు. అయినా కానీ సరళ అంటుంది, ఏది జానకమ్మ నీ కోడలు వంటగదిలోకి పోయి అర్ధగంట పైగా అయింది, ఇంతవరకు కాఫీ తీసుకురాలేదు, ఒకసారి నువ్వు ఆలోచించావా అంటుంది. అలా చూస్తూ ఉండగానే ఇంకా సమయం గడిచిపోతుంది కానీ కాఫీ అయితే తీసుకురాదు. ఒక గంట తర్వాత నిదానంగా తన కోడలు కాఫీ తీసుకొనైతే వస్తూ ఉంటుంది. అలా వస్తున్న సమయంలో తన అత్త చూసి, కోడలు వస్తుందమ్మా, నువ్వు ఇప్పుడు కాఫీ తాగిన తర్వాత అయితే చెప్పు అంటుంది. తన కోడలు ఏం చేస్తుందంటే తీరా ఆ కప్పులల్లో వేడి నీళ్ళను మాత్రమే తీసుకొస్తుంది. అదేంటమ్మా వేడి నీళ్ళు తీసుకొచ్చావు, నా స్నేహితురాలికి నేను కాఫీ పెట్టమని చెప్పాను కదా అని తన అత్త కొంచెం కోపంగా అడుగుతుంది. అలా అడగగానే అత్తయ్య కాఫీ వాసన రావడానికి కొంచెం కాఫీ పొడిని నేను స్టవ్ వెలిగించి వేశాను, ఆ వాసనకి గుమగుమ వాసన వచ్చింది కదా, అతిగా పాలని చక్కెరని ఎందుకు మనం వేస్ట్ చేయాలి, అందుకని వేడి నీళ్ళని తెచ్చాను తాగండి అంటుంది. సరళ కూడా ఆశ్చర్యపోయి ఆ వేడి నీళ్ళని తాగి వెళ్ళిపోతుంది. తన కొడుకు కూడా ఆఫీస్ నుండి రాగానే నీరసంగా ఉంటాడు. తన తల్లి కొడుకుని చూసి అంటుంది, ఏమైంది రాము ఇలా నీరసంగా ఉన్నావు అంటే, అమ్మ ఇంట్లో వంటలు సరిగా చేయడం లేదు, ఇంత పొదుపు చేయడం వల్ల నా ఆరోగ్యం క్షీణిస్తుంది, నాకు అస్సలుగా చేత కావడం లేదు జాబ్ చేయాలి అన్నా అని చెబుతాడు తన తల్లికి. తన తల్లి కూడా, రత్నమాల చాలా పొదుపు చేస్తూ ఉంది, మరి ఇంత పిసినారితనమైతే ఎలా అయ్యా అని అడుగుతుంది. ఏమో అమ్మా నాకు అర్థం కావడం లేదు, నేనేం చేయాలనైతే తన కొడుకు తల్లితో అంటాడు. నేనే దీనికి ఒక పరిష్కారాన్ని ఆలోచిస్తానని అయితే చెబుతుంది. తన కోడలి వద్దకు వెళ్ళి, అమ్మా మరి ఇంత పిసినారితనం చేస్తే మనం బతకలేము, నువ్వు కొంచెం ఆలోచించమ్మా, ఇలా చేయడం తప్పు, నేనే పిసినారి అంటే నాకంటే ఎక్కువగా చేస్తూ ఉన్నావు, ఇలా చేయడం మంచి పద్ధతి కాదు అనగానే తన కోడలు ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్నప్పుడు, అమ్మ రత్నమాల, నువ్వు ఇలా చెయ్యడం తప్పు. ఇంటికి వచ్చిన బంధువులకి కూడా కనీసం కడుపు నిండా భోజనం పెట్టడం లేదు. ఇలా అయితే ప్రతి ఒక్కరూ మనల్ని మాటలు అంటారనగానే తన కోడలు లేచి నిలబడి ఆలోచిస్తూ అత్త వద్దకు వచ్చేస్తుంది. అలా వచ్చి ఒక్కసారిగా గట్టిగా నవ్వి తన పక్కన కూర్చుంటుంది. అత్తయ్య, నేను అలాంటి దాన్ని కాదు. మీరు చేస్తున్న పొదుపును గమనించే నేను మీకు మార్పు రావాలనైతే ఈ విధంగా చేశాను. నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. కొంచెం మీలో మార్పు రావడానికే మేమందరం కలిసి ఇలా నాటకం ఆడామనైతే తన అత్తతో చెబుతుంది. అలా చెప్పగానే జానకమ్మ నవ్వి, అవునమ్మా, నేనే తప్పు చేశాను. ఇలాంటి పొదుపు చేయడం వల్లనే నీ వల్ల ఈ మార్పు వచ్చేసింది. నేను కూడా మారతాను. ప్రతి ఒక్కరితో మనం సంతోషంగా ఉండి మనం కడుపు నిండా తింటేనే కదా ఆరోగ్యంగా ఉంటామనైతే తన కోడలతో చెబుతుంది. తన కోడలు కూడా నవ్వి, సరే అత్తయ్య, ఇప్పటి నుంచి మంచిగా ఉందామనేసి అయితే అంటుంది. ఇక మరుసటి రోజు తన అత్త మళ్ళీ కూరగాయల మార్కెట్‌కు వెళ్ళి మంచి ధరలతో నాణ్యమైన వస్తువులను ఇంటికి తీసుకొస్తుంది. అది గమనించిన తన కోడలు చాలా సంతోషిస్తుంది. ఇలా వాళ్ళ రోజులైతే గడిచిపోతాయి. మరి ఈరోజు నేను తీసుకొచ్చిన కథ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా మరొక మంచి మంచి నీతి కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు కదా! కొత్త కొత్త కథలను తీసుకొస్తాను. మీకు ఎలాంటి కథలు కావాలన్నది కూడా కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. Thank you.